కట్ట చేపలు చిన్నివి, ఇవి పులుసు పెట్టుకుంటే బాగుంటాయి, ఇగురు పెట్టుకున్నా బాగుంటాయి. నేనైతే రెండు చేద్దామని పెట్టేశాను. చేపలు క్లీన్ అయ్యేలోగా ఆనియన్ పేస్ట్ స్టవ్ మీద పెట్టేశానండి సిమ్లో, అందుకే వేగిపోయింది. వీడియో తీయడం అవ్వలేదు మరి. ఆల్రెడీ ఆనియన్ పేస్ట్ వేగడం తెలుసు కదా అందరికీ, వేగిపోయింది. ఇందులో అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేస్తున్నాను. అలా పెట్టేసుకుంటే ఈజీ అయిపోతుంది, తొందరగా అయిపోతుంది అని చెప్పి అలా చేశాను నేను. వేగిపోయింది. దీంట్లో అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసాను. ఇది వేగిన తర్వాత కారం కూడా వేసేద్దాము. కొంచెం ఇగురు వండుతాను అంటున్నాను కదా, అందుకని ఆనియన్ పేస్ట్ ఎక్కువ వేసానండి. మీరు కూడా అలా ట్రై చేయండి, ఇలా ట్రై చేయండి. ఏమీ లేదు, అంతా వేగిన తర్వాత కొంచెం ముద్ద తీసి పక్కన పెట్టేసుకోండి, ఈజీగా అయిపోద్ది. ఏదైనా రెండు కూరలు వండుకున్న రోజుని రెండాట్ల మీద ఉల్లిపాయ వేయించకుండా ఎక్కువ ఉల్లిపాయ ఒకదాని మీదే వేయించేసుకుని, ఏముంది మసాలా దేనికైనా ఒకటే, కొంచెం ఇగురికి పులుసుకి ఫ్లేవర్ మారటం ఏంటంటే గరం మసాలా వేసుకుంటాం. ఆ గరం మసాలా పొడి ప్యాకెట్లు ఎలాగా ఉన్నాయి, ఇవి ఇది వేసేసి అది గరం మసాలా వేసి ఆ చేపలకి వండేసుకుందాం. అది తర్వాత చూపిస్తాను. ఇప్పుడైతే మాత్రం చేపల పులుసే పెట్టాను నేను. ముద్ద అయితే తీసి పక్కన పెట్టానండి. ఇది చేపల పులుసుకి సరిపోద్ది, అదేమో అలా ఉంచుతాను. ఇక నెక్స్ట్ ఏంటంటే ఇది వేగిన తర్వాత ఇదిగోండి ఇలా తీసి పెట్టాను. ఇది వేగిన తర్వాత చేపలు వేసేద్దాము. చిన్నవి బెండకాయలు కూడా వేస్తున్నానండి ఇందులో, ఎందుకంటే బాగుంటుంది. వంకాయ కానీ బెండకాయ కానీ ఒకటి ఏదైనా ఏదో ఒకటి వేసుకుంటే బాగుంటుంది పులుసులో. చేపల పులుసుకి ఫ్లేవర్ టేస్ట్ మారుతుంది. ఒక్కొక్కసారి ఒక్కోలా చేస్తానంటున్నాను కదా. ఇలా మెల్లిగా కుదుపుకోండి. మరి ఇవి మగ్గనివ్వాలి, విడిపోతాయి. చిన్నవి కదా, చాలా జాగ్రత్తగా కలుపుకోండి. ఇవి మగ్గిన తర్వాత చింతపండు పులుసు వేసేసుకుందాము. నేనైతే తీసి పక్కన పెట్టాను పులుసు అయితే, అది వేసేస్తాను. మీరు కూడా ట్రై చేయండి, నచ్చితే లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ thank you so much అండి. చేయని వాళ్ళు చెయ్యండి. మరి పులుసు అయితే వేసేసానండి. చిక్ ముందు చిక్కగా పిసికి వేసేసుకోండి, పులుసు చిక్కగా తీసేసుకోండి. తర్వాత కొంచెం వాటర్ వేసుకున్నా బాగుంటుంది. అంతా ఒకేసారి పలుచగా చేసుకోకండి ఎప్పుడు కూడా చింతపండు పులుసు. తర్వాత వాటర్ కావాలంటే వేసుకోవచ్చు. ఇదిగోండి పులుసు అయితే వేసేసాను, మరుగుతుంది, మరిగిపోయింది. ఎప్పుడైనా సరే చేపల పులుసు మీద మూత పెట్టకూడదు. నాన్ వెజ్ కర్రీస్ మీద మూత పెట్టుకోకండి, వెజిటేబుల్స్ మీద పెట్టుకోండి. పులుసు అయితే మరిగిపోయిందండి. ఇలా ఆయిల్లో వస్తే మరిగిపోయినట్టే. ఇదిగోండి రెడీ అయిపోయింది పులుసు అయితే. మీరు కూడా ట్రై చేయండి మరి. ఓకే వ్యూవర్స్, మరిన్ని వీడియోలు చూపిస్తాను. ఇప్పుడైతే ఈ చేపల పులుసు మీరు కూడా ట్రై చేసేసుకోండి మరి. Bye bye.